స్త్రీలకు గోమాత ఇచ్చిన శాపం అందరికీ నమస్కారం ఈరోజు మనం చెప్పుకునే కథ చాలా జ్ఞానవర్ధకమైన కథ చాలా మోటివేషనల్ కథ ఇది ఈరోజు మనం చెప్పుకునే కథ ఒక గోమాత కథ ఆవు స్త్రీలకి ఒక శాపాన్ని ఇచ్చింది మనిషి జాతికి ఒక శాపాన్ని ఇచ్చింది ఆ శాపం యొక్క ఫలితాలను ఈరోజు కూడా ఈ కలియుగంలో ప్రతి ఒక్క మనిషి ప్రతి స్త్రీ కూడా అనుభవిస్తూ ఉంది ఈ కథలో ఆవు కొన్ని మాటలను చెప్పింది ఈ కథ నీకు ఎవరైతే వింటారో వారికి ఎప్పుడు కూడా పేదరికం రానే రాదు దానితో పాటు ఈరోజు ఈ కథ ద్వారా మనం అందరం కూడా గోమాత ఏ శాపాన్ని ఇచ్చింది ఆ శాపం ద్వారా మనుషులు స్త్రీలు ఎటువంటి శాపాలను అనుభవిస్తున్నారు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఈ కథ ఒక పౌరాణికమైన కథ ఈ కథ ఒక నిజమైన సంఘటనపై ఆధారపడి ఉంది ఈ కథను పూర్తిగా చూడండి ఈ కథలో ఒక గోమాత చాలా జ్ఞానవర్ధకమైన విషయాలను చెప్పింది దానితో పాటు అసలు మనుషులకి పేదరికానికి కారణం ఏమిటి ఇంకా గోమాత సమస్త స్త్రీ జాతికి ఒక శాపాన్ని ఇచ్చింది ప్రాచీన కాలంలో ఒక నగరంలో గోపాల్ అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు గోపాల్ ఇంట్లో గోపాల్ భార్య గోపాల్కి ఒక కుమారుడు కూడా ఉన్నాడు గోపాల్ ఇంట్లో ఈ ముగ్గురు ఉండేవారు గోపాల్ ఇంట్లో ఒక తెల్లని ఆవు కూడా ఉండేది గోపాల్ ఒక రైతు తన పొలంలో ఏదో ఒక పనిని చేసుకొని ఆ పొలం నుండి వచ్చే ధనంతోనే తన ఇంటి ఖర్చులను చూసుకుంటూ ఉండేవాడు గోపాల్ తన సొంత సంపాదనతోనే తన ఇంటి ఖర్చులను అన్నీ కూడా చూసుకుంటూ ఉన్నాడు గోపాల్ ఇంట్లో ఉండే ఆవు చాలా ఎక్కువ పాలను ఇస్తూ ఉండేది తాను ఆ పాలను అమ్మి తన ఇంటి ఖర్చులను చేస్తూ ఉండేవాడు ఇదే విధంగా జరుగుతుంది గోపాల్ తన అవసరాలను గురించి ఆవు పాలను అమ్ముతూ ఉండేవాడు కొన్ని రోజుల తర్వాత ఆ ఆవు పాలు ఇవ్వడం మానేసింది గోపాల్ ఆవును తీసుకొని వెళ్ళి అడవిలో వదిలేశాడు ఆవు అడవులోనే తి అడవిలోనే తిరుగుతుంది తన కళ్ళలో నుండి నీళ్లు వస్తూ ఉన్నాయి ఆవు అనుకుంటుంది మనిషి జాతి ఎంత తెలివైన వారు తమ అవసరాలను తీర్చుకోవడం కోసం ఏ జీవినైనా కూడా ఉపయోగిస్తారు తర్వాత వదిలేస్తారు చాలా రోజులు ఆవు ఆ విషయం గురించి ఆలోచిస్తూ అడవిలోనే తిరుగుతుంది ఆవు ఆకలితో దాహంతో ఏడుస్తూ ఉంది తర్వాత ఆవు గర్భవతి అవుతుంది ఆ గోమాత గర్భవతి అయిన తర్వాత అలా తిరుగుతూ ఒక ఊరిలోకి వెళ్తూ ఉంటుంది ఆ ఊరిలో మీనా అనే ఒక మహిళ నివసిస్తూ ఉంది మీనా వాళ్ళ ఇంట్లో ఒకతే ఉండేది మీనా కొంచెం చంచలమైన స్వభావం కలిగినది మీనా ఎప్పుడు ఏం మాట్లాడుతుందో ఎవరికీ తెలియదు ఆ గోమాతకి ఆ నగరంలోనికి వెళ్ళగానే ఆ మీనా అనే ఆవిడ కనిపిస్తుంది మీనా దృష్టి కూడా గోమాతపై పడింది ఆ ఆవు గర్భవతి చాలా కొద్ది ర కొద్ది రోజుల్లోనే ఒక బిడ్డకు జన్మనిస్తుంది అని అనుకుంటుంది మీనా ఆవును చూస్తూనే మీనా ముందుకు వెళ్ళిపోతుంది కొన్ని రోజుల్లోనే ఆవు గర్భవతి కదా అది ప్రస ప్రసవించే సమయం వచ్చేసింది ఆవు అడవిలోనే ఒక చెట్టు కింద కూర్చుంది అదే సమయంలో మీనా ఉన్న ప్రదేశానికి కొంచెం దూరంలోనే తను తన ఇంట్లో ఉన్న పశువుల కోసము గడ్డిని కోస్తూ ఉంది ఆ సమయంలోనే గోపాల్ వదిలేసిన ఆవు ప్రసవిస్తూ ఉంది మీనా అక్కడే ఉన్న కారణంగా మీనాకు తెలిసింది ఆవు ప్రసవించింది అని ఆవు తనకు జన్మనించిన లేగదూడని చూసి చాలా సంతోషిస్తుంది దాని తర్వాత ఆవు అటు ఇటు చూసింది అక్కడ ఏమైనా ఉందా అని ఇంతలోనే ఆవు మీనాను చూసింది తను అక్కడ గొడ్డిని కోస్తుంది ఆవు మీనా దగ్గరికి వెళ్ళి మీనతో అంటుంది అమ్మ నేను గర్భవతిని నేను ఇప్పుడే ప్రసవించాను నువ్వు నాకు ఒక సహాయాన్ని చేస్తే నా బిడ్డ ఇప్పుడు తన కాలతో తను ఇంకా నడవలేదు తొమ్మిది నెలల తర్వాత నా బిడ్డ తన కాలపై తను నడుస్తుంది ఇప్పుడు నువ్వు నా బిడ్డని ఎత్తుకొని నాపై తనని కూర్చోబెట్టు నేను తనని ఒక సురక్షితమైన ప్రదేశానికి తీసుకువెళ్ళి అక్కడ ఉంచుతాను ప్రాచీన ప్రాచీన కాలంలో చెప్పేవారు మనిషి జాతి జీవులు మనిషి ప్రసవించగానే అంటే బిడ్డ పుట్టగానే తన కాళ్ళతో తను నడిచేది పశువుల యొక్క బిడ్డలు అవి ప్రసవించిన తర్వాత వాటి బిడ్డలు తొమ్మిది నెలల తర్వాత నడుస్తూ ఉండేవి కానీ మనుషులు జన్మించిన తర్వాత కొద్ది సమయం తర్వాతనే తమ కాళ్ళతో తమ నడుస్తూ ఉండేవారు ఆవు మీనతో చెప్తుంది నా బిడ్డ తొమ్మిది నెలల తర్వాత తన కాళ్ళపై తను నడుస్తుంది నేను ఇప్పుడు ఇక్కడే ఇరుక్కుపోయినట్లయితే కొద్ది సమయంలోనే రాత్రి కూడా అయిపోయేలాగా ఉంది నేను ఏదైనా సురక్షితమైన ప్రదేశానికి నా బిడ్డను తీసుకువెళ్ళి ఉంచకపోతే ఏదైనా జంతువు వచ్చి నా బిడ్డను తినేస్తుంది ఆవు చెప్పిందంతా వినిమీద ఎగతాళి చేస్తూ ఉంటుంది ఆవును చూసి నవ్వడం మొదలు పెట్టింది తను అంటుంది నువ్వు ఎటువంటి ఆవువి నీ బిడ్డ సుఖాన్ని నువ్వు స్వయంగా చూసుకోలేవా నువ్వు ఎటువంటి తల్లివి ఆ విధంగా మీనా గోమాతను ఎగతారి చేస్తుంది ఆవును చూసి ఇంకా ఇంకా ఎక్కువగా నవ్వుతూనే ఉంది అది చూసి గోమాతకి కోపం వచ్చింది చాలాసేపు చూసి చూసి ఆవు కోపంతో మీనకి ఒక శాపాన్ని ఇచ్చింది శాపాన్ని ఇస్తూ చెప్తుంది ఈరోజు నువ్వు నన్ను ఎగతాలు చేశావు నీ పిల్లలు లేవగానే నడుస్తూ ఉన్నారు అదే నా పిల్లలు పుట్టిన తర్వాత తొమ్మిది నెలల తర్వాత నడుస్తూ ఉన్నారు అందువలనే నువ్వు నన్ను ఎగతాలు చేస్తూ ఉన్నావు అందువలనే నేను నీకు ఈ శాపాన్ని ఇస్తున్నాను ఈరోజు నుంచి సమస్త మనిషి జాతి కూడా తమకు కలిగే సంతానము తొమ్మిది నెలల తన మాత తమ కాళ్ళపై నిలబడ నిలబడగలుగుతారు రోజు నుంచి సమస్త మనిషి జాతి యొక్క శిశువులు జన్మించిన కొద్ది సమయం నుండి వారి కాళ్ళపై వాళ్ళు నడ నడవడం ప్రారంభిస్తారు గోమాత మీనాకి శాపాన్ని ఇచ్చింది ఇందువల్లే ఈ కారణంగానే మనిషి జాతి శ్రీ గర్భవతి అవుతుంది తను తొమ్మిది నెలలు నిండిన తర్వాత తన సంతానానికి జన్మనిస్తుంది ఆ పిల్లలు తొమ్మిది నెలలు దాటిన తర్వాతనే తమ కాళ్ళతో నడవడం ప్రారంభిస్తారు ఇదంతా కూడా కేవలం ఒక శాపం కారణంగానే జరుగుతుంది మనం చూస్తూనే ఉన్నాం కదా ఆవు లేక ఇంకా మిగిలిన జంతువుల యొక్క సంతానము అవి జన్మించిన కొద్ది సమయం తర్వాతే అవి నడవడం ప్రారంభిస్తున్నాయి ఈ కథ ఒక పౌరాణికమైన కథ ఇది ఒక నిజమైన కథ దీనితో పాటు ఆవు మీనాకి ఒక విషయాన్ని చెప్పింది ఎవరైనా సరే కష్టంలో ఉన్నవారికి సహాయం కోరి వస్తే తప్పకుండా సహాయాన్ని చేయాలి అని చెప్పింది గోమాత ఈ మాటలను చెప్పిన తర్వాత మీనా గోమాతను క్షమాపణ అడిగింది గోమాత నన్ను క్షమించు నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగిపోయింది నేను మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నాను అప్పుడు గోమాత అంటుంది నేను ఇచ్చిన శాపాన్ని అయితే వెనక్కి తీసుకోలేను కానీ నేను నీకు ఒక మాట చెప్తాను నేను చెప్పిన ఈ మాటలను నువ్వు అమలు చేసినట్లయితే ఈ మాట ఈ మాటను నీకు జీవితంలో ఒకప్పుడు తప్పకుండా ఉపయోగపడుతుంది గోమాత చెప్తుంది ఎప్పుడూ కూడా ఏ వ్యక్తి పైన కూడా ఎక్కువ విశ్వాసాన్ని పెట్టుకోకూడదు మనం ఎవరినైనా మనుషుల పైన ఎక్కువ విశ్వాసాన్ని పెట్టుకున్నట్లయితే వారు మన విశ్వాసాన్ని మన బలహీనతను మన బలహీనత అనుకొని మన నుండి లాభాన్ని పొందుతారు ఎప్పుడూ కూడా మన మనకంటే కూడా ఎదుటి వ్యక్తులపైన ఎక్కువ నమ్మకాన్ని ఎప్పుడూ కూడా ఉంచుకోకూడదు మీపై మీరు నమ్మకాన్ని కలిగి ఉండండి ఈ విధంగా ఆ గోమాత సమస్త మనుషులకు స్త్రీజాతికి ఈ శాపాన్ని ఇచ్చింది ఈ కథ ఒక నిజమైన కథ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితే లైక్ చేయండి జై శ్రీరామ్